శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఉత్సవం. ఇది నవలండి. స్వాతి అనిల్ అవార్డ్ యాభై వేల రూపాయలు గెలుచుకున్న నవల. రచన సింహప్రసాద్ గారు, గలం జయశ్రీ. ఇది మొదటి భాగం. ఇక కథలోకి వెళితే, దశరథరామయ్య పూజాదికాలు ముగించుకొని టీవీ పెట్టారు. చాగంటి వారి ప్రవచనం వస్తోంది. వీధి అరుగు మీద పడకుర్చీలో కూర్చొని వినసాగారు. టీవీలో చూడడం కన్నా రేడియోలా వినడమే ఆయనకిష్టం. రూపం మీద గాక భావం మీద ఏకాగ్రత కుదురుతుందని భావిస్తారు. రామో విగ్రహవాన్ ధర్మః అన్నారు. శ్రీరాముడు ధర్మానికి విగ్రహం వంటివారు, అనగా ధర్మస్వరూపుడు. ఈ మాట ఎవరు చెప్పారు? అయోధ్య ప్రజలు, ఋషులు కాదు, మారీచుడు. అవును, రాక్షసుడు, మాయావి, శత్రువు అయిన అతడే రాముణ్ణలా ప్రస్తుతించాడు. ఎవరితో చెప్పాడు? రావణుడితో. పిల్ల రాక్షసుడు పెద్ద రాక్షసుడితో చెప్పాడన్నమాట. రావణుడు విన్నాడా? ఊహూ, లేదు. వింటే రామాయణం ఇంకోలా ఉండేది. ప్రవచనం వింటూ తలూపుతూ ఆలోచిస్తున్నారు దశరథరామయ్య. రామస్వరూపాన్ని కళ్ళ ముందు ఆవిష్కరించుకుంటూ మనస్సులో మోకరిల్లుతున్నారు. నమస్కారం దశరథరామయ్య గారు అంటూ వచ్చారు గ్రామ పెద్దలు సుబ్బారాయుడు, వీర్రాజు, ఆనందరావు. రండి రండి, పొద్దుటే వచ్చారు, ఏమిటి విశేషం? కుర్చీల్లో కూర్చుంటూ అన్నారు. విశేషమని కాదు, ఊరికే వచ్చాం. మీరు గ్రామ పెద్దగా ఉన్నంతకాలం అంతా సవ్యంగానే నడిచింది. ఎవరూ మీ మాట కాదనేవారే కాదు. సుబ్బారాయుడు మాటలకు చిన్నగా నవ్వారాయన. మీరే పెద్దగా కొనసాగి ఉంటే బాగుండేది అన్నాడు వీర్రాజు. వయస్సు పైబడింది. మా ఇంటావిడ ఆరోగ్యమూ అంతంత మాత్రంగానే ఉంది. అయినా కొత్త నీరు వచ్చినప్పుడు పాత నీరు పక్కకు తప్పుకోక తప్పదు. ఏదో ముఖస్థుతికి అంటున్నారు గాని మీరు బాగానే చేస్తున్నారు. ఏం బాగులేండి, ఊరెలా ఉందో చూస్తున్నారుగా. కళాకాంతులు కోల్పోయి ఆకురాలిన చెట్టులా మోడులా అయిపోయింది. వీర్రాజు పెదవి విరిస్తే పార్టీలు జెండాలు అంటూ గ్రామం మూడు ముక్కలైంది. ఒకరు ఎడ్డమంటే మరొకరు తెడ్డమంటున్నారు అన్నాడు ఆనందరావు. మీరు గమనించారో లేదో ఊర్లో కుర్రకారు లేనే లేరండి. చదువులో, ఉద్యోగాలో, వ్యాపారాలు అంటూ పట్నాలు పట్టుకుపోయారు. మీ పెద్దబ్బాయి లాంటి వాళ్ళు అమెరికా వెళ్ళిపోయారు. ఇక ఊర్లో మిగిలింది నలభై ఐదేళ్లు పైబడిన నడివయసు వాళ్ళు, వృద్ధులును అన్నాడు సుబ్బారాయుడు. సాలోచనగా తలూపారు. నిజమేనయ్యా, పచ్చని కొమ్మలు నలుదిక్కులకు చాచుకుంటూ వెళ్ళిపోయాయి. కాని వారి వేర్లు మాత్రం ఇక్కడే ఈ నీళ్లలోనే ఉన్నాయి. ఉంటే మాత్రం ఏం లాభం? పండ్లు మనవి కావు, నీడా మనది కాదు. ఊరికే మొదలు చూసి నిట్టూరుస్తూ కూర్చోవాలంతే. నిజంగానే నిట్టూర్చాడు వీర్రాజు.
వాళ్ళని తప్పుపట్టలేం. ఊర్లో ఉండి వ్యవసాయం చేసి అప్పుల పాలవలేరు కదా. ఏదైనా ఉద్యోగం చేసుకుందామన్నా ఇక్కడ పరిశ్రమలు లేవు. వలసపోకుండా ఏం చేస్తారు చెప్పు అన్నారు దశరథరామయ్య. బాగా చెప్పారు. అంతా చదువుకొని వెళ్ళిపోతున్నారు. దాంతో లేబర్ దొరక్క నానాయాతన పడాల్సొస్తుంది. వ్యవసాయం అంటే పది మంది కూలీలు కావాలి. ముందు ముందు వరి ఊడ్చడం మానేసి తోటలు పెంచాలేమో. అందుకేగా రైతులు రొయ్యల చెరువులకు ఎగబడుతోంది. గబుక్కున అనేసి నాలుక కరుచుకున్నాడు ఆనందరావు. ఊరికే ఎగరడమే గాని వాటిల్లో మాత్రం ఏం మిగిలి చస్తోంది? కౌంట్ వస్తే లక్షలొస్తాయి. రొయ్యలకు ఆక్సిజన్ అందకపోతే అవి తేలిపోయి రైతుల్ని లక్షల్లో ముంచేస్తాయి. సుబ్బారాయుడు అన్నది నిజమే, అది జూదమే అన్నారు దశరథరామయ్య. ఆ విషయం మాట్లాడదామని వచ్చాం. మీకెలా చెప్పాలో తెలియడం లేదు. నీళ్లు నమిలారు సుబ్బారాయుడు. చల్లకొచ్చి ముంతదాస్తారేంటి? ఏం చెప్పాలనొచ్చారో చెప్పండి. చుట్టూ రొయ్యల చెరువులు, రొయ్యల ఫ్యాక్టరీలు ఉండడంతో భీమవరం వాతావరణం పూర్తిగా కాలుష్యమైపోయింది. శ్వాస సంబంధ రోగాలు, చర్మ వ్యాధులు ఎక్కువగా వస్తున్నాయని చెబుతున్నారు. తుండూరు ఆక్వా ప్రాజెక్టు గొడవ సంగతి మీకు తెలిసిందే. అది పూర్తయితే తాగునీరు కూడా కలుషితమైపోతుందని, ఆ చుట్టుపక్కల ఉప్పు తప్ప వరి పండదని రైతులు ఆందోళన చేస్తున్నారు. ఇదంతా నాకెందుకు చెబుతున్నారు? దశరథరామయ్య ప్రశ్నించారు. మీ చిన్నబ్బాయి లక్ష్మణరావు రొయ్యల చెరువు తవ్వుతున్నాడు. మా చిన్నోడా? నాతో మాట మాత్రమైనా చెప్పలేదే. చూసారా చూసారా, ఇంటి పక్కనున్న కన్న తండ్రికి కూడా చెప్పలేదంటే ఎంత మొనగాడయ్యాడో చూడండి. అందుకనే మన మాట పెడచెవిని పెట్టి దూకుడుగా వెళ్తున్నాడు ఉక్రోషపడ్డాడు వీర్రాజు. ఊర్లో కొందరు తవ్వారుగా, అది చూసి మావాడు ఊరేగుతున్నాడేమో. అంతా మురిక్కాలువ పక్కన పంటకాలువ దగ్గర తవ్వారు. మీవాడేమో ఊరిని ఆనుకొని ఈ పక్కనే ఉన్న మీ పొలంలో. ఏది, ఈ పక్క పొలంలో తవ్వుతున్నాడా? ఆయ్, నిలబడి కేకేస్తే వినిపించేంత దూరంలోనేనండి. రొయ్యలకు వేసే ఫీడ్, మందుల ఘాటుకి వాటికి ఊర్లోని పిల్లా పాపలకి చాలా ఇబ్బంది వచ్చేస్తోంది. లేనిపోని రోగాలొస్తాయని అంతా భయపడుతున్నారు. అదీగాక దాని పక్కనే పంట కాలువ నుండి ఊరి చెరువులోకి నీళ్ళెళ్లే పంటబోద ఉంది. ఉప్పు చెరువు వల్ల తాగునీరు కలుషితమైపోవచ్చు. మీ అబ్బాయికి మీరు చెబితే కాదనడు. ఊరు కోసం మీరు ఉపకారం చేసి పెట్టాలి. ఆయన చేయి పట్టుకున్నారు సుబ్బారాయుడు. వాడి ఉద్దేశమేమిటో కనుక్కుంటాన్లేండి. అలా అంటే కాదు, ఆ పని ఆపిస్తామని మాటివ్వాలి. చెట్టంతయ్యాడు, ఎప్పుడో వేరైపోయాడు. వాడిదంతా అదో తరహా పద్ధతి. అయినా పిలిచి చెబుతాను, వింటే మంచిదే మరి. మీమీదే ఆశ పెట్టుకుని వచ్చాం. నా ప్రయత్నలోపముండదని హామీ ఇస్తున్నా.
ఆ మాట చాలు. వాళ్ళు వెళ్ళగానే ఇంట్లోకెళ్లాడు దశరథరామయ్య. భార్య సత్యవతి కూరలు తరుగుతుంటే ఆ పక్కనే పీట వాల్చుకుని కూర్చుంటూ అన్నారు, ఇది విన్నావటే, మన చిన్నోడు ఈ పక్క పొలంలో రొయ్యల చెరువు తవ్వుతున్నాడట. ఊరి వాళ్ళొచ్చి చెబితే గాని మనకు తెలియలేదు చూడు. బుగ్గలు నొక్కుకుందావిడ. గుమ్మం పక్క గుమ్మంలో ఉంటూ తల్లిదండ్రులకు ఒక్క ముక్క చెప్పడానికి నోరు రాలేదంటే ఏమనుకోవాలి? అంతా పిదపకాలం, పెడసరి బుద్ధులు. చెరువు తవ్వాలంటే చాలా ఖర్చవుద్ది. అసలే అప్పుల్లో నిండా మునిగి సతమతమవుతున్నాడు. ఇంత పెద్ద బరువు ఎలా నెత్తికెత్తుకుందామనుకుంటున్నాడో? బ్యాంకుల్లో అప్పు తీసుకుంటున్నాడేమో. ఇది వాడికి పుట్టిన బుద్ధి కాదండి. ఉందిగా ఆ మహాతల్లి, ఆవిడగారు పురెక్కించి ఉంటుంది. వీడు వీరంగమాడుతున్నాడు. చేతులు తిప్పుతూ పెడసరంగా అంది. సంగతి తెలియకుండా కోడలి పిల్లని ఆడిపోసుకుంటావేంటే? నొచ్చుకున్నారు. కోడలి సంగతి నాకు తెలీదు. ఆవిడదంతా పైచూపేనండి. ఆవిడ కళ్లకు నేల కనిపించదు. మేడలు మిద్దెలే కనిపిస్తాయి. పై పై మెరుగులే కనిపిస్తాయి. సరే సరే, ఆవేశపడకు. అసలే నీ ఆరోగ్యం సరిగ్గా లేదు. ఆ ఉల్లిపాయలు నేను కోస్తాలే, నువ్వులే. మోకాళ్ళ నొప్పులెలా ఉన్నాయి? తైలం మర్దనా చేయనా? రాసుకున్నానులేండి. గుమ్మాన్ని పట్టుకుని లేచి రెండడుగులు లేచి ఎత్తుపీట మీద కూర్చుంది. తొందరపడి చిన్నోడి మీద కేకలేస్తారేమో, వెయ్యకండి. వాడికసలే మీరంటే కోపం పీకల్దాకా ఉంది, మెల్లగా అంది. అలాగని ఎలా ఊరుకోగలమే? సుబ్బారాయుడు వాళ్ళు వచ్చి చెప్పారు, చెరువు తవ్వకం ఆపించమన్నారు. వీడి పొలంలో వీడు తవ్వుకుంటే వాళ్ళకేం దొబ్బుడాయిట? ఊరు పక్కనే రొయ్యల చెరువు మంచిది కాదు, రోగాలొస్తాయి. పైగా అది పంటబోద పక్కనే ఉంది. దానిలోంచేగా చెరువులోకి నీరెళ్ళేది. ఆ చెరువు నీరేగా ఊరంతా తాగేది. అందుకనే ఆలోచించాల్సొస్తోంది. మన కోసం పది మందికి చెడు జరగనివ్వకూడదు. ఊరు బాగు కోరాలి గాని నా బాగే నాకు ముఖ్యమనుకుంటే ఎలా? మీరు చెబుతారు సరే, వాడు వింటాడా అని. పెద్దలు చెప్పినా వినలేదంట. అయినా ఏది మంచో ఏది చెడో చెప్పడం మన బాధ్యత, మన ధర్మం. అలాగని వాడితో గొడవ పడకండి. పెద్దోడెలాగూ మనకు అందుబాటులో లేడు. ఎక్కడో అమెరికాలో కూర్చొని అమావాస్యకి పౌర్ణానికి ఫోన్ చేస్తుంటాడు. మనకే కష్టం వచ్చినా పలికేది, అండగా ఉండేది వీడే. మనకేం జరిగినా రాముడు రానే రాడని నిర్ణయానికొచ్చేసావా ఏంటి? నవ్వారు. నాకైతే నమ్మకం లేదు. అమ్మా అన్నం తిన్నావా, నానా నీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడగడానికే నోర్రాదు వాడికి, నిష్ఠూరంగా అంది సత్యవతి. ఏవో పనుల ఒత్తిడి వల్ల ఎక్కువగా ఫోన్ చేయడు గాని వాడు మనసు వెన్నే. నీకు కాళ్ళనొప్పులని తెలిసి ఎన్ని రకాల బెల్ట్లు క్రీములు పంపలేదు చెప్పు. మహా పంపాడులేండి. వాడికంటే ఆఫీస్ పనుంటుంది. మహీకేం పనుంటుంది చెప్పండి? పిల్లలు స్కూల్కెళ్ళాక ఫోన్ చేయొచ్చు, మన అతిగతి కనుక్కోవచ్చు, అడపాదడపా పిల్లలతో మాట్లాడించొచ్చు. పైట చెంగుతో కళ్ళొత్తుకుంది. వాళ్ళకేం ఇబ్బందులున్నాయో లేవే.
ఎవ్వర్నీ చిన్న మాట అననివ్వరు కదా, అందుకే వాడలాగా వీడిలాగా తయారయ్యారు. మీతో పాటు నేను అనుభవించాల్సొస్తోంది. వాళ్ళు పెద్దవాళ్ళయ్యారే, అవసరమైనప్పుడు అవసరమైనంత చెప్పాలి తప్ప అన్నిటికీ తగుదునమ్మా అంటూ తయారవ్వకూడదు. వాళ్ళ విషయాల్లో ఊరికే తలదూర్చకూడదు. రెండు పచ్చిమిరపకాయలు కూడా కోసేశాను, ఇంక సరిపెట్టేనా? ఇంక లేవండి, కత్తిపీటను కాస్త కడిగి ఆ మూలన పెట్టండి చాలు. దశరథరామయ్య గారి పెంకుటిల్లు పక్కనే వారి చిన్నబ్బాయి లక్ష్మణరావు చిన్న డాబా కట్టుకున్నాడు. అతన్ని పిలిస్తే వస్తాడు. కాని అతడింట్లోనే కోడల ముందు మాట్లాడితేనే మంచిదనే ఉద్దేశంతో అతడింటికెళ్లాడు. హాల్లో చదువుకుంటున్న మనవడు మనవరాలు తాతను చూసి ఎదురొచ్చారు. తాతా తాత అంటూ చుట్టేశారు. చెరువు చేయి పట్టుకుని గంతులేశారు. వాళ్ళని తాతా నానమ్మల దగ్గరికి వెళ్ళనివ్వదు వాళ్ళమ్మ సుజాత. ముసలోళ్ళ దగ్గులు తుమ్ములు ద్వారా వీళ్ళకీ రోగాలు అంటుకుంటాయేమోనని ఆవిడ భయం. ఇంట్లో పిండి వంటలు వండితే వాళ్ళకి చాటుగా పిలిచి పెడుతుంది సత్యవతి. వాళ్ళు గుట్టు చప్పుడు కాకుండా తినేసి వెళ్ళిపోతుంటారు. పాఠాల్లోని ఏదైనా విషయం అర్థం కాకపోతే వెళ్ళి తాతయ్యని అడుగుదాం అంటారు పిల్లలు. ఆయనేం పెద్ద చదువులు చదివాడని మీకు చెప్పడానికి అంటూ దీర్ఘం తీసి ఆపేస్తుంది. వాళ్ళమ్మ పనిలో ఉన్నప్పుడు వాళ్ళొచ్చి అనుమానాలు తీర్చుకొని వెళ్తుంటారు. తాత చదివింది ఎస్ఎస్ఎల్సీ అయినా ఆయన కన్నీ తెలుసని వాళ్ళ నమ్మకం. ఏం చేస్తున్నారా, బాగా చదువుకుంటున్నారా? ఓ అంటూ వెళ్ళి తమ నోట్స్లన్నీ తెచ్చి పోటీపడి మరీ చూపించారు నీరజ, మధు. అక్క అక్షరాలు చూడు, గుండ్రంగా ఉన్నాయి, నువ్వు అలా రాయడం నేర్చుకోరా. సున్నాలు గుండ్రంగా రాయడం అలవాటు చేసుకుంటే తెలుగక్షరాలు చక్కగా వస్తాయి అన్నారు. మనవడు మధు ముఖం ముడుచుకున్నాడు. మధు లెక్కల్లో దంచేస్తున్నాడే, నువ్విక వీడితో పోటీ పడాల్సిందే అని నీరజకు చెప్పేసరికి వాడి మొహం విప్పారింది. పమిట చెంగుతో చేతులు తుడుచుకుంటూ వచ్చింది సుజాత. మీ అబ్బాయి ఇంకా పొలం నుంచి రాలేదు, భోజనానికొస్తాడుగా, కూర్చుంటాన్లే. హోంవర్క్ చేసుకోకుండా ఆ ఇక ఇకలు పకపకలు ఏంటి, వెళ్ళండి చదువుకోండి గదమాయించింది. పిల్లలు చిన్నబుచ్చుకొని పుస్తకాలు ముందేసుకొని బుద్ధిగా కూర్చున్నారు. వాళ్ళు చదువుల గురించే చెప్తున్నారు సుజాత, ఊరికే అలా కసరకూడదు, ఏం చెప్పినా లాలనగా చెప్పాలి. మాకు మీలాగా పిల్లల్ని పెంచడమూ రాదు, వేరువేరుగా చూడడమూ రాదులేండి మూతి చేతులు తిప్పుతూ లోపలికెళ్ళిపోయింది. సోఫాలో వెనక్కి చేరబడ్డాడు. సోఫాయే కాదు, టీపాయ్, టీవీ స్టాండ్, గోడలకు ఫోటోలు ఉన్నాయి. అలంకరణ సామాగ్రి బాగానే ఉంది. అవన్నీ చూస్తూ కూర్చున్నారు. కోడలు ప్రతిదీ గొప్పగా ఉండాలి, గొప్పగా కనిపించాలి అని తాపత్రయపడుతుంటుంది. మరోపక్క అప్పులు పెరిగిపోతున్నా పట్టించుకోదు.
తను అనుకున్నట్టు జరగాల్సిందే అని ఉడుంపట్టు పడుతుంది. ఎప్పుడు వివరం తెలుసుకుంటుందో ఏమో. నిట్టూర్చారు దశరథరామయ్య. లక్ష్మణరావు వచ్చాడు. తండ్రిని చూసి నుదురు చిట్లించాడు. దారి తప్పి వచ్చారేంటి? బయట్నుంచొచ్చో, ముందెళ్ళి కాళ్ళు కడుక్కొనిరా, మాట్లాడాలి. ఏం మాట్లాడాలి? అవునులేండి, నాకు మాటలు, కూతురికి మూటలు, పెద్ద కొడుక్కి చదువులు. అన్నయ్య అమెరికాలో కోట్లు సంపాదిస్తున్నాడని మురిసిపోతున్నారు గాని నేను మట్టి పిసుక్కుంటూ నానా అగచాట్లు పడుతున్నానన్న ధ్యాస లేదు. సాయం చేయాలన్న ఇంకితమూ మీకు లేదు, నిరసనగా అన్నాడు. అదేం మాటలరా చిన్నోడా, మాకు ముగ్గురూ సమానమే. ఆహా, అందుకేగా పెద్ద కొడుక్కి పెద్ద చదువులు చెప్పించి అమెరికా పంపి నన్నేమో ఎందుకు పనికిరాని వ్యవసాయంలోకి దింపింది, వ్యంగ్యంగా అన్నాడు లక్ష్మణరావు. అది నా తప్పైనట్టు మాట్లాడతావేంరా? ఎంత చెప్పినా ఎన్ని రకాలుగా నచ్చజెప్పినా నువ్వింటేనా? చదువుకోనంటే చదువుకోనని భీష్మించావు. బలవంతంగా స్కూల్కి తీసుకెళ్తే అక్కడ్నుంచి పారిపోయేవాడివి. నిన్ను వెతకడానికి నేను దాసు అన్ని ఊర్లకి పరిగెత్తాల్సొచ్చేది. చదవకపోతే మానే, మా కళ్ళ ముందుంటే చాలు అని సరిపెట్టుకున్నాం. అంతేగాని రెండు చెంపలు వాయించి చెవులు మెలేసి బుద్ధి చెప్పి ఉంటే అన్నయ్యలాగా బుద్ధిగా చదువుకునేవాణ్ణి కాదు. నేను చదువుకోవడం మీకు బొత్తిగా ఇష్టం లేదు. మీ ఎత్తుగడ నాకు బాగా తెలుసు. చదువుకొని దూరంగా వెళ్ళిపోతే మిమ్మల్ని వ్యవసాయాన్ని చూసే వాళ్ళుండరని నన్ను ఊబిలోకి లాగారు. అందులో ఉండలేక బయటికి రాలేక కొట్టుకు చస్తున్నాను. భలేగా మాట్లాడుతున్నావురా అబ్బాయి. నిన్నెత్తుకొని బడికి తీసుకెళ్తుంటే ఎన్నిసార్లు దాసుని కరిచావో, పోనీ అదైనా గుర్తుందా? నాకేం గుర్తులేదు. మీరు మా ముగ్గుర్ని మూడు రకాలుగా చూశారన్నది మాత్రం ముమ్మాటికి నిజం, నిజం, నిజం. భగవంతుడి సాక్షిగా చెబుతున్నాను, మాకలాంటి ఉద్దేశమే లేదురా. అసలే అర్భకంగా ఉన్నావు, ఎండలో వానలో వ్యవసాయం చేయలేవనే తపన పడ్డాం. నాలుగు అక్షరం ముక్కలు అబ్బితే నీడపట్టున కూర్చొని చేసుకునే ఉద్యోగం వస్తుందనే ఆశపడ్డాం. కానీ మేమెంత పోరినా బ్రతిమాలినా బడికి వెళ్ళనంటే వెళ్ళనని గోలగోల చేశావు. నేల మీద పడి దొర్లావు. అన్నయ్యని చూసి నేర్చుకోవాల్సింది పోయి ఇలా తయారయ్యావేంటని మేమెంత కుమిలిపోయామో నీకు తెలీదు, ఆక్రోశంగా అన్నారు దశరథరామయ్య. ఇప్పుడిలాగే బుడిబుడి దీర్ఘాలు తీస్తారు. నా మీద ప్రేమ లేదు గనికే నా కర్మకి నన్ను వదిలేశారు. ఇవాళ ఎదుగు బొదుగు లేకుండా ఇలా పడున్నానంటే దానికి కారణం ముమ్మాటికి మీరే, అక్కసు వెళ్ళగక్కాడు లక్ష్మణరావు. తల్లిదండ్రుల ప్రేమ దేవుడి ప్రసాదం లాంటిదిరా, అందరికీ సమానంగానే పంచుతారు. నాకు జీడిపప్పు రాలేదు, వాడికి కిస్మిస్ వచ్చింది అంటూ పోల్చుకోవడం సరికాదు. మీరలా సమర్థించుకోవచ్చు, కానీ నేనలా అనుకోను. నాకు అన్యాయం చేశారనే అంటాను, అనుకుంటాను. సరేరా, అలాగే అనుకో. నువ్వు చదువుకోకపోయినా నీ పిల్లల్ని నర్సాపురం పంపి మరీ చదివిస్తున్నందుకు చాలా సంతోషపడుతున్నాం.
మేమో మీలాగా తేడా చూపించం. అమ్మాయి అబ్బాయి అయినా సరే ఇద్దర్నీ సమానంగా చదివిస్తాను. ఆస్తమ్మైనా సరే బాగా చదివించి గొప్ప ఉద్యోగస్తుల్ని చేస్తాను. అమెరికా పంపిస్తాను. అప్పుడైనా మీకు నాకు మధ్య ఉన్న తేడా ఏంటో అర్థమవుతుందేమో చూస్తాను. చాలా సంతోషం. నీ పట్టుదలే నీకు శ్రీరామరక్ష కావాలని కోరుకుంటున్నాను. నా గొడవ సరే, తమరిలా దయచేశారేంటి? రొయ్యల చెరువు తవ్వుతున్నావటగా, మాకు మాట మాత్రమైనా చెప్పలేదేంరా అబ్బాయి? మేమంత కానివాళ్ళమైపోయామా? ఆయన స్వరం వణికింది. కళ్ళల్లో నిప్పులేసుకొని మా దారికి అడ్డం పడతారనే నేనే చెప్పొద్దన్నాను సుజాత అంది లోపల గుమ్మంలోకొచ్చి నిలబడి. అలా ఎలా అనుకున్నావమ్మా? మీరు బాగుండాలని మాకంటే ఎవరూ ఎక్కువగా కోరుకోరు. మీరు బాగుంటే మాకన్నా ఎక్కువ సంతోషించేవారు ఉండరు. ఎవరు ఎవరి బాగు కోరుకుంటారో ఇందాక మీ అబ్బాయే చదువుకొచ్చారుగా నిష్ఠూరంగా అంది కోడలు. వాడేదో ఉక్రోషంగా అంటే సర్ది చెప్పాల్సింది పోయి నువ్వు వాడినే వెనకేసుకొస్తావేంటమ్మా? మేమేంటో నీకు తెలీదు? పెళ్లినాటి సంగతులన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకో. మూతి ముప్పై వంకర్లు తిప్పిందామె. కట్నం పెద్దగా ఇవ్వలేరని తెలిసినా అయిన సంబంధమని చెప్పి చేసుకున్న సంగతి ఆమెకు గుర్తొచ్చి మాటకు మాట అనలేదు. అవన్నీ తీరిగ్గా తవ్వుకుందురుగాని ఇప్పుడేంటి సంగతి? ఊరు పెద్దలు మిమ్మల్ని నా మీదకు దండయాత్రకు పంపారా? అవునరా అబ్బాయి, ఊరికి అంటిపెట్టుకుని ఉన్న పొలం గదా అని వారి భయం. అందులో నిజం లేకపోలేదు. నా పొలం నా ఇష్టం. వాళ్ళకి అదే చెప్పాను, మీకు అదే చెబుతున్నాను. రేపే చెరువు తవ్వకం మొదలు పెడుతున్నాను. హరిహరాదులు అడ్డుపడినా ఆగేది లేదు. రోషంతో చిందులు తొక్కాడు లక్ష్మణరావు. ఇంకోసారి ఆలోచించరా చిన్నోడా బ్రతిమాలారు. నేను చెప్పలేదు, మనం బాగుపడడం వీళ్ళకిష్టం లేదు. పెద్ద కొడుకు కూతురే వీరి బిడ్డలు, మీరు కాదు కోడలు తెప్పింది. ఊరికి మనం, మనకి ఊరు అన్నారు. ఊరిని కాదని ఉలిపికట్టెలా ఉండకూడదురా. మంచికైనా చెడుకైనా నలుగురూ కావాలి. నలుగురితో నారాయణ అనాలి. నీ మేలు కోరి చెబుతున్నాను వినరా. మీరు చెప్పారు, నేను విన్నాను. ఇక దయచేయండి. మీరు నిజంగా నా బాగు కోరుకునేవారే అయితే నా దారికి అడ్డు రాకండి. అన్నయ్యని అడిగి నాలుగైదు లక్షలు సాయం చేసి అప్పు చేయాల్సిన కర్మ పట్టకుండా ఆదుకోండి. నిస్సహాయంగా చూశారు దశరథరామయ్య. ఆయన కళ్ళల్లో కదిలిన నీటి పొరని అదిమిపట్టి ఇంకోసారి ఆలోచించి చూడరా అన్నారు. వినబడనట్టు విసురుగా పెరట్లోకెళ్ళిపోయాడు లక్ష్మణరావు. నిస్సహాయంగా చూసి నిరాశను మోస్తూ వెనుదిరిగారు.